నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు రెండు వేల పదిహేడు September manufacturing, October registration Toyota Innova Crysta two point eight G version automatic diesel బండి, తొంభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. ఈ బండి మాత్రం మీరు కొనకురు సార్, అందుకోసం ఈ వీడియో చేస్తున్నా. కొనమని కాదు, కొనకని చెప్పడానికి. ఎందుకంటే ఈ బండి నేను పెట్టినాక కూడా ఇక్కడ లోకల్లో చాలామంది, నేనైతే వాళ్ళని పెట్టిన బండి వీడియో నేను పెట్టా, నేను అడుగుతా, ఒకవేళ అడగకుండా మిస్టేక్ అయి పెడితే నేను ఆ వీడియో కూడా డిలీట్ చేస్తా. నాలాగా ఇక్కడ ఉండి యూట్యూబ్లో వీడియోలు పెట్టి అమ్మేటోళ్ళు ఉంటారు, అందుకోసమే దీని వీడియో చేస్తున్నా. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రెండు వేల పదిహేడు సెప్టెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు October registration, second owner, reading guarantee లేదు. బానట్ మారింది, వెనకాల డిక్కి మారింది, లెఫ్ట్ సైడ్ ఫస్ట్ డోర్ కూడా మారింది. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే మారినా కూడా మనకు మారిందని చెప్పరు. అమ్మేటోడు కూడా చిన్న చిన్న టచ్అప్లు అయినా అని అమ్ముతాడు తప్ప ఇంత పెద్ద దీంట్లో మైనస్ ఉందని చెప్పరు. అందుకోసమే ఇది షోరూంలో ఏపీఎలే, బయట ఏపిచ్చిర్రు. మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే ఇందులో ఏమేమి చేంజ్ అయినా కూడా మీకు కనబడుతుంది. నాకేదో మీరు కమిషన్ ఇస్తారు, ఇరవై ఐదు వేలు నేను తీసుకుంటా, ఈ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. మీకు ఒకవేళ దీని మీద నాలెడ్జ్ లేకపోయినా ఎప్పుడన్నా మీరు షోరూమ్కి అయినప్పుడు షోరూమ్ వాళ్ళు చూసి ఏర్పాటు చేసి అన్న ఈ బానట్ మారింది, వెనకాల డిక్కి మారింది, మిమ్మల్ని మోసం చేసిరని చెప్తారు. అందుకోసమే నేను ఈ వీడియో చేయకపోదు, కానీ నేను వచ్చింది వేరే బండ్ల వీడియో చేయడానికి. కానీ ఆ కస్టమరు రెండు బండ్లు తీసుకొని వచ్చిండు, చాలా దూరంకి వెళ్ళి వచ్చిండు, మళ్ళీ నారాజ్ అవుతాడని ఆ ఉద్దేశంలో ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ వీడియో చేసిన తర్వాత ఈ బండి కూడా వీడియో చేస్తున్నా. ఇవరిదాకా వర్షం పడ్డది, చాలాసేపు వెయిట్ చేసిన వీడియో కోసం, వర్షం వెలిసింది, అందుకే వీడియో చేస్తున్నా. Toyota Innova Crysta two point eight G version automatic. నాకు తెలిసిన ఆదిలాబాద్కి సంబంధించిన ఒక పొలిటికల్ సార్ చూడమంటే ఈ బండి నాకు మనకు తెలిసిన ఒక డీలర్ ఇక్కడ మంచిగా ఉందన్న, బండి మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఫస్ట్ ఓనర్, బానట్ నుంచి డిక్కి వరకు చన్కన్ ఉందన్నాడు. నాకు ఫోటోలు కూడా పంపించిండు. ఫోటోలు చూస్తే బండి ఫోటోలు చాలా బాగుంది. ఆ ఫోటోలు నేను సార్కు పంపిద్దాం అనుకున్నా, కానీ ఇక ఎట్లా పోతున్నాం కదా లైవ్లో బండి చూద్దాం అనే ఉద్దేశంలో ఈడిదాకా వచ్చిన. నేను ఈ రోజు ఒకటి క్రిస్టా కొనుక్కున్నా సార్, నిన్న కొన్నా sir, eight seater V version, ఉంచుకోవడానికి అమ్మడానికి కాదు. తొంభై వేలు తిరిగింది బండి. ఆ బండిది బానట్ పెయింట్ అయింది, కానీ ఏర్పడది, మీకు ఏర్పడది, నాకు ఏర్పడుతుంది. బానట్ పెయింట్ అయింది, ముంగట ఈ బంపర్ రిప్లేస్ అయితే కస్టమరు కొత్తగా లేటెస్ట్ ఏదైతే బంపర్ ఉంటుందో అది వేయించుకున్నాడు. లుక్ బాగుంది, బిస్కెట్ కలరు, రెండు వేల పదిహేడు two point four V version eight seater diesel బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఆ బండి నేను తీసుకున్నా, దానికి ఒక లక్ష రూపాయలు అడ్వాన్స్ కూడా ఇచ్చిన. ఈరోజు తమ్ముడు జగిత్యాల నుంచి మిగతా పేమెంట్ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తాడు. ఆ బండి తీసుకొని నేను రేపు బయలుదేరుతా. దాంతోపాటు ఒక గ్రాండ్ ఐటెన్ తీసుకున్నా, ఒకటి మారుతి ఎర్టిగా రెండు వేల పంతొమ్మిది గ్రే కలర్. ఈ మూడు బండ్లు తీసుకొని బయలుదేరితే వాళ్ళ నచ్చిన వాళ్ళు ఉంటే కూడా ఎప్పుడు బండికి ఇద్దరు ఆరుగురు వచ్చినా ఎక్కించకపోతే ఇబ్బంది లేదు. అయితే ఈ బండి ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఈ బండి వీళ్ళు ఎట్లా ఆన్లైన్లో కూడా పెట్టి పెట్టి ఉంచుతారు ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు. మన మన తెలుగు వాళ్ళు మాత్రం చూస్తే ఈ బండి మాత్రం కొనుక్కుని, నేను మీకు బండిది ఆర్సీ కార్డు కూడా కావాలంటే నేను మీకు సెండ్ చేస్తాను, మీరు చూసుకోర్రి. కానీ ఒకవేళ ఈ బండి గురించి మీకు ఆ రేట్ తక్కువ చెప్పినా కూడా కొనకురు సార్, ఎందుకంటే బండి లెఫ్ట్ సైడ్ డోర్ మారింది, main point right side quarter panel denting painting అయింది, left side quarter panel denting painting అయింది, బానట్ మారింది, ఫ్రంట్ పొజిషన్లో బంపర్ మారింది. బానట్ ఎవరైతే చేసిందో రిపేర్ ఇట్లా ఎవడైతే డెంటింగ్ పెయింటింగ్ వేసిండో ఇక పెయింట్ చూడరు సార్, మంచి దగ్గర ఇంకా కెమెరా దగ్గర సార్ చూడండి ఎంత ఇగో కలర్ గింత గలీజ్ చేస్తాడు. ఇగో కలర్ అయిన బండి కూడా అంత బేకార్ పేస్ట్ పెట్టి దీన్ని మొత్తం ఖరాబ్ చేసిండు. ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఇక మీకు పాన పెట్టితే ఒక ఇట్లా పాన పెట్టిన మరక క్లియర్గా కనబడుతుంది. ఈ పట్టి కూడా షోరూమ్ నుంచి వచ్చిన పట్టి కాదు సార్, ఈ పట్టి కూడా కొత్తది వేసిండు. ఇగో ఇటు సైడ్ పట్టి కూడా కొత్తది. ఈ రెండు పట్టీలు మారినాయి. ఈ పట్టీలతో సహా మారిందంటే నాకు తెలిసి గట్టిగా దేనికో గుద్దిండు ముంగటి పొజిషన్. ఈ ఏసీ కండెన్సర్, రేడియేటర్ అవి మారినాయి. ఇంజన్కి అయితే ఎక్కడ ఏం దెబ్బ తాకలేదు. ఈ బండి కొనకుర్రి, కానీ మీకు ఎక్స్పీరియన్స్ కోసం నేను చూపెడుతున్నా చూడండి. ఎందుకంటే చాలామంది వ్యూస్ కోసం దీన్ని తక్కువ రేటు పెట్టి కూడా పెట్టే అవకాశాలు ఉంటాయి. నాలుగు సిల్ టైర్లు వేసిండు. టైర్లు చూసి బండ్లు కొనుక్కోవాలి వాళ్ళని నత్తే అని నాలుగు సిల్ టైర్లు వేసిండు. ఈ డోర్ ఒరిజినల్ సార్, ఈ డోర్ ఏం ప్రాబ్లం లేదు. ఈ డోర్ ఒరిజినల్. రీడింగు తొంభై ఐదు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది ఉంది సార్. రీడింగ్ అయితే ఒరిజినల్ కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది. Automatic two point eight G version ఇది. ఇందులో జెడ్ కూడా ఉంటుంది. నేను మొన్న ఒకటి భీమవరం వాళ్ళకి ఇచ్చిన two point eight Z version. గ్లాసులు అయితే ఒకటి ఒరిజినల్ ఉన్నాయి సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. లోపల చూపెట్టు, సెంట్రల్ ఏసీ చూపెట్టు. నార్మల్ ఏసీ ఉంటుంది, సెంట్రల్ ఏసీ. ఇట్లా ఇది చూపెట్టు. ఇగో ఇక్కడ ఇగో ఇది లోపల సొట్ట అయింది సార్. ఇది డెంటింగ్ పెయింటింగ్ అయింది ఈ ప్లేస్ మొత్తం. ఈ బంపర్ బండితో వచ్చింది కాదు, బంపర్ రిప్లేస్ అయింది. Two point eight G version Toyota Innova Crysta. ఇక మీకు డిక్కీ కూడా చూపెడతా చూడు. ఇట్లా పాన సార్, ఇగో పాన పెట్టిన తర్వాత షోరూమ్ నుంచి వచ్చిన కలర్ ఏదైతే ఉంటుందో కలర్ పోయి సిల్మ్ వస్తుంది. ఇగో చూడుర్రి, మీకు కలర్ ఎగిరిపోయింది, వర్షానికి సిల్మ్ వచ్చింది. ఇది కూడా మారింది. ఇగో ఇక్కడ ఈ డోర్ మారింది. ఈ డోర్కి ఏదైతే పేస్ట్ పెట్టిరో ఇది ఒరిజినల్ కాదు, ఇది డూప్లికేట్, ఉట్టి ఆల్ట్రేషన్ ఇది. ఈ మూలలకి ఏం దెబ్బ తాకలే. రైట్ సైడ్ రెండు రెండు దిక్కులు ఓకే ఉంది. కానీ ఇది కూడా ఇది కూడా పేస్ట్, ఇగో పేస్ట్ పెట్టిండి. ఇగో సౌండ్ ఇట్లా ఇట్లా. ఇది కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. ఈ పక్క ఈ బంపర్ మారింది. ఈ ఒక్క డోర్ ఒరిజినల్ సార్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఆ రైట్ సైడ్ రెండు డోర్లు ఒరిజినల్ ఉన్నాయి. ఇగో ఈ డోర్ షోరూమ్ నుంచి వచ్చింది కాదు సార్. ఇగో చూసుకోరు ఇట్లా. ఇగో ఇక్కడ ఏం లేదు చూసిరా, ఇది ఉట్టిదే. ఇగో ఇక్కడ ఇదంతా ఉట్టిదే. ఇగో ఇది ఆల్ట్రేషన్ డోర్. ఇగో కింద చూపెట్టు. ఇది బయట థర్డ్ క్లాస్ మాల్ అంటే అరేక్ మాల్ లెక్క దొరుకుతుంది ఇక్కడ చోర్ బజార్లో. ఆ డోర్ తీసుకొచ్చి ఫిట్ చేసింది. ఎయిర్ బ్యాగులు చూపెట్టు సార్. ఓకేనా?
ఇది సార్ బండి పరిస్థితి. చాలామంది పాపం ఇక్కడ దాకా వచ్చి ఏదో కారు కొనుక్కుందని ఆశతో వస్తారు. ఇక్కడ ఆ, ఆన్లైన్లో వెతుకుతారు. వెతకంగానే వాళ్ళకు బండి చూపెడతారు. చూపెట్టగానే ఆడు బండి మొత్తం పైసలు తీసుకుంటాడు. మనకు బండి నేను ఎన్ఓసి కూడా వారం రోజులు ఇస్తా అంటాడు. మన వాళ్ళు బండి తీసుకొని వెళ్ళిపోతారు. దానికి లోన్ ఉంటుంది, లోన్ క్లోజ్ చేయరు, బాగా సతాయిస్తారు. కొత్తగా ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు మాత్రం డైరెక్ట్ వచ్చి బోర్ల పడకుర్రి. నా దగ్గరికి రమ్మని నేను చెప్తలేను. ఎవరన్నా మీకు తెలిసిన వ్యక్తులు ఉంటే వాళ్ళని తీసుకొచ్చి కారు కొనుక్కోర్రి. వాళ్ళకి కొంచెమన్నా బండి మీద అవగాహన ఉండాలి. అట్లాంటి వ్యక్తితో వస్తే మనకు మా అంటే ఐదు పది వేలు ఖర్చు అయితే కాబట్టి కావచ్చు, కానీ మనం లక్షలు నష్టపోకుండా ఆ, మనం బయటపడే అవకాశాలు ఉంటాయి. ఈ బండి ధర పన్నెండు లక్షల యాభై వేలు చెప్తుండు. Toyota Innova Crysta two point eight G version automatic diesel బండి, తొంభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ గ్యారంటీ లేదు. బానట్ మారింది, డిక్కీ మారింది, లెఫ్ట్ సైడ్ ఫస్ట్ డోర్ మారింది, రెండు గ్లాసులు మారినాయి. మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. సిల్వర్ కలర్ డీజిల్ బండి, లీటర్కు పది ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, సెకండ్ ఓనర్. ఈ అమ్మేటోడు కూడా ఓ సెకండ్ ఓనర్ కదా అని మనం అడిగితే వాళ్ళ ఇంట్లోనే అలా అయ్య పేరు మించి కొడుకు పేరు మీద ట్రాన్స్ఫర్ అయిందని ఇదో డైలాగ్ చెప్తారు. నలుగురికి మారినా ఇంట్లో ఇంట్లోనే నలుగురికి మారింది అంటాడు. ఒక్క కారు ఇంట్లో ఇంట్లోనే నలుగురికి ఎందుకు మారుతుంది? ఇగో ఇక్కడ ఇట్లా మోసాలు బాగుంటాయి సార్. ఒకవేళ మీరు ఈ బండి కొంటా అంటే నాకేం ప్రాబ్లం లేదు, కానీ బండి గురించి మీకు క్లియర్గా చెప్పాలి కాబట్టి చెప్తున్నా. నాకు నేను కాకపోయినా వేరే వాళ్ళని కూడా దీన్ని వీడియో పెట్టి అమ్ముతారు, లేకపోతే ఆన్లైన్లో పెట్టి కూడా అమ్ముతారు. మన తెలుగు వాళ్ళు చాలామంది నా ఛానల్లో వీడియో చూస్తారు కాబట్టి వాళ్ళకు ఉపయోగపడే విషయంగా దీని గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. నా ఏమైనా తప్పులుంటే క్షమించరు సార్, ఎందుకంటే ఇన్ని లక్షలు పెట్టి ఇక్కడ దాకా వచ్చి ఇట్లాంటి కారు కొనుడు కరెక్ట్ కాదు. అందుకోసమే క్లియర్గా ఈ బండి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.